మా టీంలో కలిసిపో అంటూ పల్లవి ప్రశాంత్కి ఇండైరెక్ట్గా చెప్తున్న అమర్దీప్. అయితే నేను ఎపిసోడ్ చూసినట్లయితే ప్రతి వీక్ కూడా నామినేషన్లో తాను పల్లవి ప్రశాంత్ టార్గెట్ చేస్తూ తను ఎన్నో మాటలను బూతులు వచ్చిన నోటికి వచ్చిన బూతులను తిడుతూ వచ్చాడు అమర్దీప్. అయితే ఈరోజు ప్రోమో చూసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది, తన టాస్క్లో భాగంగా తన కిందన పడేసి తనకు తా గాయాలు అయ్యేటట్టు చేశాడు పల్లవి ప్రశాంత్కి. అయితే ఇక మరొక ఎపిసోడ్లో కనుక టాస్క్లోని ఇసుక టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. ఆ టాస్క్లో భాగంగా నన్ను నువ్వు వీక్గా ఉన్నావు, ఆడలేకపోతున్నావు, ఎవరైనా కంటెండర్స్ బలంగా ఉన్నారుతో నువ్వు టీంలో కలిసిపోయి వాళ్ళతో ఆడు అంటూ తనకు సలహా ఇస్తున్నాడు అమర్దీప్. అమర్దీప్ తనకి అమర్దీప్ గురు ఉన్న మనసులో ఉన్న కుట్ర అంతా తెలిసి కూడా తను ఏం మాట్లాడకుండా తను చెప్పింది ప్రతిదీ వింటున్నాడు. ఇక పల్లవి ప్రశాంత్ పక్కనే ప్రిన్స్ కూర్చుని ఉంటాడు. ఇదంతా తనకి ఏంటి భయం అంటే ప్రిన్స్ వరకు తన గేమ్లో ఉంటే ఇద్దరు కళ్ళు కంపల్సరీ వాళ్ళే విన్ అవుతారని భయపడుతూ ఇండైరెక్ట్గా ప్రిన్స్ని తీసుకోవద్దంటూ పల్లవి ప్రశాంత్కి సలహాలు అయితే ఇస్తున్నాడు అమర్దీప్.